దేశం సాంకేతికత పరంగా ఎంతో అభివృద్ధి చెందుతుంది. కానీ అదే దేశంలో రైతుల ఆత్మహత్యలు ఆగలేదు, రైతు రాస్తారోకోలు ఆగలేదు. రైతు అభివృద్ధి కోసం ప్రత్యేక చట్టాలు చేయవలసిన ప్రభుత్వం రైతులను, రైతు బతుకులను రోడ్డుపైకి ఈడుస్తున్నారు. శాస్త్రవేత్తలు సాంకేతిక రంగ ఎన్నో కనుగొంటున్నారు. కానీ రైతు యొక్క కరువు నివారణకు మార్గాలు మాత్రం శాస్త్రవేత్తలు కనుగొనలేకపోతున్నారని, చివరికి వ్యవసాయాన్ని కూడా కార్పొరేట్ చేతుల్లో పెట్టి రైతు జీవితాలను అంధకారంలోకి నెట్టేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసిన సిపిఐ కౌలు రైతు సంఘం రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు జములయ్య, ఏపీ కౌలు రైతులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాటమయ్య, ఏపీ కౌలు రైతులు రాష్ట్ర అధ్యక్షులు సి మల్లికార్జున, ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈ సందర్భంగా బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలో వారు పర్యటించి రచ్చబండపై కూర్చుని ఉన్న రైతులను పలకరిస్తూ ప్రస్తుత ప్రభుత్వం వచ్చాక రైతు సమస్యలు ఎలా ఉన్నాయని ఆరా తీశారు. చివరిగా రాష్ట్ర కౌలు రైతుల సంఘం నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతులకు ఎన్నో సంక్షేమ పథకాలు చేపడతామని చివరికి మొండి చేయి చూపించిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రైతు సమస్యలను గాలికి వదిలేస్తే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రాస్తా రోకోలు, ధర్నాలు చేపడతామని హెచ్చరించారు. అంతేకాదు, కేరళ ప్రభుత్వంలో చేపడుతున్న రైతు సంక్షేమ పథకాలు మన రాష్ట్రంలో కూడా చేపట్టాలని కోరారు. దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం రైతు సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైందని, త్వరలో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు రైతులతో పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామని వారు తెలిపారు. కార్యక్రమంలో టి నారాయణస్వామి, శింగనమల నియోజకవర్గం కార్యదర్శి ఎం రాము, ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ నీళ్లపాల రామకృష్ణ, ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బండి రామకృష్ణ, రైతు సంఘం నియోజకవర్గ కార్యదర్శి శ్రీనివాసులు, వ్యవసాయ కార్మిక నియోజకవర్గ కార్యదర్శి బండారు రామాంజనేయులు, డిహెచ్పిఎస్ నాయకులు వెంకటరాముడు, సిపిఐ నాయకులు, నియోజకవర్గ సిపిఐ నాయకులు రామాంజనేయులు, తిరుపతయ్య.
ఇప్పుడు ధాన్యం పండించారు కదా, డెబ్బై ఐదు కేజీల బస్తా ఎంత అమ్ముకున్నారు? వడ్లు డెబ్బై ఐదు కేజీల ఎనభై కేజీలు, ఎనభై కేజీలు బస్తాలు ఎంత కమ్మారు? పదమూడు పద్నాలుగే. ఇప్పుడు ప్రభుత్వం మీ దగ్గర కొనుగోలు చేయదా? కొనుగోలు చేయదా? లేదా ఇప్పుడు కొనుగోలు కేంద్రం పెట్టదా? ఇప్పుడు మీరు అన్నట్టుగానే ధాన్యం పండించిన వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో అనంతపురం జిల్లాలోని బుక్కరాయ సముద్ర గ్రామంలో రైతుల్ని ఏ పంటలు వేశారు, ఎటువంటి దిగుబడి వచ్చింది, మరి వచ్చిన దిగుబడి పంటలకు మద్దతు ధరలు దక్కాయా, రైతులు ఇక్కడ ఉన్నటువంటి నీటి పారుదల పరిస్థితులు ఎలా ఉన్నాయి, పంటల సరళి ఎలా ఉంది, రైతుల అప్పులు ఎలా ఉన్నాయి, రైతుల అప్పులు తీర్చడానికి రైతుల ఆదాయాలు పెరిగాయా, అని వాళ్ళ జీవన విధానము, జీవన శైలి, వాళ్ళ స్థితిగతులు తెలుసుకోవడం కోసం ఒక ప్రతినిధి బృందం ఈ రోజు రావడం జరిగింది. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నాతో పాటు మరి రాష్ట్ర అధ్యక్షులు ఏ కాటమయ్య గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి తరుతుల మల్లికార్జున, అదేవిధంగా కౌలు రైతు సంఘం నాయకుడు రామకృష్ణ మరియు తదితర ప్రతినిధి బృందం అంతా కూడా హాజరవడం జరిగింది. రైతులు చెప్పిన అభిప్రాయాల ప్రకారం చూస్తే మరి రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నూతనంగా ఏర్పడి ఆరు నెలలు పూర్తయింది. అంటే ఖరీఫ్ అయిపోయి రబీ కూడా వచ్చింది. మరి పంటలన్నీ దెబ్బతినిపోయినాయి. పెట్టుబడి సాయం కింద ఇస్తానన్న ఇరవై వేల రూపాయలు ఇవ్వకపోవటం వల్ల మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాం. చేసిన అప్పులకి వడ్డీలు కట్టాలన్నా కూడా డబ్బులు రానటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి అది ఇస్తే తొందరగా బాగుంటుందని చెప్పేసి రైతుల అభిప్రాయాల్ని తెలియజేశారు. అంతేకాకుండా ఈ సంవత్సరం ఈ మండలాన్ని కరువు మండలంగా ప్రకటించారు. మరి ఖరీఫ్ అయిపోయి రబీ కూడా ప్రారంభమైంది. ఇప్పుడు పరిశీలన బృందాలు వస్తా ఉన్నాయి. మరి మాకు కనీసం బ్యాంకు అప్పులన్నా అంటే పంట రుణాలు తీసుకున్న దానన్నా మాఫీ చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా రైతులు తన మనోవేదనని తెలియజేస్తా ఉన్నారు. అంతేకాకుండా కరువు మండలం ప్రకటించారు, కానీ ఇంకా ఎటువంటి సహకారం అందలేదు. ఆ సహకారం కూడా తొందరగా అందిస్తే మేము కొంత ఒడ్డున పడేదానికి అవకాశం ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. వచ్చిన దిగుబడికైనా అంటే ధాన్యము, పత్తి, వేరుశనగ, టమాటా అలాంటి పంటలు పండిస్తా ఉన్నారు. మరి దిగుబడి అయినటువంటి ధాన్యం బస్తా డెబ్బై ఐదు కేజీలకి పదిహేడు వందల నలభై రూపాయలు మద్దతు ధర దక్కాలి. కానీ మా దగ్గర పదమూడు వందలు పద్నాలుగు వందల రూపాయలకే కొనుగోలు చేశారు. ప్రభుత్వం కొనుగోలు కేంద్రం కూడా పెట్టలేదు కాబట్టి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మేము ధాన్యం అమ్ముకోవాలని నష్టపోయామని చెప్తా ఉన్నారు. పత్తి అయితే ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు కింట కొనుగోలు చేయాలి. ఆరు నూరులు ఐదు ఐదు వందల నూరులు కన్నా ఎక్కువగా కొనుగోలు చేసిన పరిస్థితి లేదు. అందుకని పత్తి రైతులుగా మేము నష్టపోయామని చెప్తా ఉన్నారు. వేరుశనగ అయితే దిగుబడి పూర్తిగా తగ్గిపోయింది, తెగుళ్ళు వచ్చాయి, నాసిరకమైనటువంటి పంట రావడం జరిగింది. నాసిరకమైన విత్తనాలని ప్రభుత్వం కూడా సప్లై చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. దానివల్ల వేరుశనగ రైతులు కూడా నష్టపోయారు.
అనంతపురం జిల్లాలో కరువు విలయతాండం చేస్తా ఉంది. దశాబ్దాలుగా కరువు కోరలో చిక్కుకున్నటువంటి అనంతపురం జిల్లా మరి అప్పుల భారం మోయలేక, పెట్టినటువంటి పెట్టుబడులు తిరిగి రాక అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి, నాయకులు మారుతా ఉన్నాయి, కానీ రైతుల తలరాతలు మాత్రము మారన్నటువంటి పరిస్థితి ఈవేళ అనంతపురం జిల్లాలో ఉంది. అత్త తెచ్చిన ఆరు నెలలకు అల్లుడు వచ్చినట్లుగా ఖరీఫ్లో మరి వేళ కరువు వస్తే ఇవాళ జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు రబీ తర్వాత కరువు బృందాలు జిల్లాలో పర్యటనిస్తా ఉన్నాయి. అంటే పంట నష్టపోయినటువంటి పరిస్థితుల్లో కరువు బృందాలు వచ్చి పంటను చూస్తే ఏ విధంగా నష్టపోయిందో లెక్క కట్టడానికి అవకాశం ఉంటుంది. మరి నష్టపోయినటువంటి పంట అంతా కూడా పెరికేసిన తర్వాత అక్కడ దాని ఆనవాళ్ళు లేని పరిస్థితుల్లో కరువు బృందం మరి ఏ రకంగా పంట నష్టాన్ని అంచనా వేస్తాదో, మరి ఏ రకంగా మరి ఇవాళ కరువు బారిన పడిందో తెలుసుకోవడానికి అవకాశం లేకుండా పోతా ఉంది. ఇవాళ కామన్ గా ఆలోచన చేసినా కూడా ఇది ఏమాత్రం కూడా సాంకేతికం కాదు. ఇవాళ మొత్తం శాస్త్ర సాంకేతిక రంగం అభివృద్ధి చెందినటువంటి ఈ యుగంలో, భూమి నుంచి చంద్రమండలానికి ర్యాకెట్ పంపుతున్నటువంటి ఈ యుగంలో కూడా మరి ఇవాళ అంత అధునాతమైనటువంటి టెక్నాలజీ శాస్త్రవేత్తలు మన దేశంలో ఉన్నారు. కానీ ఇవాళ అనంతపురం జిల్లాలో కరువుకు మాత్రము శాస్త్రవేత్తలు వస్తా ఉన్నారు, పోతున్నారు, వస్తున్నారు, పోతున్నారు. కానీ ఈ యొక్క కరువు నివారణకు శాశ్వత మార్గం కనుక్కోవడంలో మాత్రము విఫలం చెందుతా ఉన్నారు. మరి అందుకోసమే ఇవాళ అనంతపురం జిల్లాలో ప్రకృతి వైపరీత్యాలు ఒకవైపున, పాలకుల నిర్లక్ష్యం ఒకవైపున అనంతపురం జిల్లా రైతాంగాన్ని వెంటాడుతా ఉన్నాయి. అందుకోసమే ఈరోజు ప్రభుత్వాలు ఏవొచ్చినా సరే ఆత్మహత్యలు మాత్రం ఆగడం లేదు. అలాంటి రైతు సమస్యలు ఈరోజు తీవ్రంగా ఉంటా ఉన్నాయి. అప్పులు పెరిగిపోతా ఉన్నాయి, ఆత్మహత్యలు పెరిగిపోతా ఉన్నాయి. కానీ ప్రభుత్వం మాత్రము చూస్తే చూడనట్లుగా ఉంటా ఉంది తప్ప ఇవాళ క్షేత్రస్థాయిలోకి ఇవాళ ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా సరే వాళ్ళ పార్టీ కార్యక్రమాలకి ఎమ్మెల్యేలు పంపుతా ఉన్నారు. కానీ ఇవాళ గ్రామీణ ప్రాంతంలో పొలం గట్టులో ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతు సమస్యల పైన కానీ రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందులు మాత్రము ఎక్కడ కూడా పంట పొలాలకు కానీ గ్రామీణ ప్రాంతాలకు కానీ రైతుల దగ్గరికి వచ్చి పరామర్శించేటువంటి పరిస్థితి మరి ఎక్కడ కూడా కనిపించడం లేదు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులను గాలికి వదిలేశారు. గాలికి వదిలేసి రైతుల గురించి సొల్లు కబుర్లు చెప్తూ కాలయాపన చేయడం జరుగుతోంది. ఇవాళ దేశానికి అన్నం పెట్టేటువంటి రైతులు గాలికి వదిలేసి కేవలం కార్పొరేట్ శక్తుల యొక్క జపం చేసేదానికి పూనుకుంటున్నారు. ఇవాళ ఎందుకంటే దేశంలో ఇక్కడ ఉత్తరాంధ్ర మండలంలో ఉన్నటువంటి రైతులు ఇవాళ కలుసుకున్నాం. దేశంలో రైతులందరూ రుణభారంలో పూర్తిగా రుణభారంలో కూరుకుపోయి ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇది ప్రభుత్వాలకు అనాదిగా వస్తున్నటువంటి ఈ యొక్క ఆత్మహత్యల పరిస్థితి అయితే తెలుసు. కానీ ఆత్మహత్యల నివారణకు చర్యలు ఇంతవరకు చేపట్టినట్టు దాఖలాలు లేవు. ప్రత్యేకించి అనంతపురం జిల్లా గురించి ప్రత్యేకించి చెప్పనవసరం లే. అనంతపురం జిల్లా అంటేనే కరువు పీడిత జిల్లాల్లో దేశంలోనే రెండవది అత్యంత కరువు ప్రాంతమైనటువంటి అనంతపురం జిల్లాను పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరుగుతోంది. ఈవేళ కరువు మండలాలు ప్రకటించారు. ముప్పై ఒకటి మండలాల్లో కేవలం ఏడు మండలాలు మాత్రమే కరువు ఉన్నట్లు గుర్తించారు. అంటే జిల్లా వ్యాప్తంగా కరువు ఒకేలా ఉన్నప్పటికీ ఏడే ఏడు మండలాలు గుర్తించడం అంతర్యం ఏమిటి? అందుకోసం కంటి తుడుపుగా నిన్న వచ్చినటువంటి కేంద్ర పరిశీలక బృందాలు ఇవాళ కాదు చాలా సార్లు వచ్చాయి, చాలా సార్లు వచ్చాయి, పరిశీలన చేశాయి. అనంతపురం జిల్లా యొక్క స్థితిగతులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, గతంలో ఉన్న ప్రభుత్వాలకు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలకు తెలియని విషయం ఏం కాదు. అరచేతి చూసుకోవడానికి అర్థం ఎందుకండి? క్లియర్ గా అనంతపురం జిల్లాలో కరువు గురించి తెలియని వాళ్ళు లేరు.